ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎవరికొకరు
అదేంటండి,
అంటే నా కేసు కొట్టేశారు ఇక్కడ.
డెడికేట్ చేయాలి. అయ్యో అలా కాదు,
పాప ఏదో డెడికేట్ చేస్తుందేమో అనుకున్నాను నేను.
మంచిగా ఫస్ట్ ఫస్ట్ మంచిగా అందరినీ క్యారెక్టర్ గురించి అడిగారు,
అడుగుతాం మేము, మారుస్తాం మేము అంతే.
బట్ మూవీ గురించే కదా అంటే ఇప్పుడు మాట్లాడుతున్నాము.
మేము అదే చెప్తున్నాను, నీ దారే నీ కథ గురించి ఓ టూ లైన్స్ ఏదైనా పాట పాడండి. పోనీ ఆ పాట మా సురేష్ గారికి డెడికేట్ చేయండి, ఇది ఓకేనా?
సూపర్,
డెడికేట్ చేయండి.
సో యాక్చువల్గా నేను తమిళన్ని.
ఆహా ఓకే.
సో నాకు ఇప్పుడు ఏం గుర్తొస్తుందంటే, எந்த நெஞ்சில் நீங்காத கண்மணி நீதானா, என்றும் எந்த நீ பாடும் தில் தில் தில்லானா. To the movie, dedicated to the movie.
అంటే పాట ట్యూన్ గుర్తొచ్చింది, లిరిక్స్ గుర్తు రావట్లేదు. సార్ మంచి పాట డెడికేట్ చేశారు మీకు.
చాలా మంచి పాట. Thank you, thank you.
Okay, so ఇప్పుడు చెప్పండి మీ క్యారెక్టరైజేషన్ గురించి.
సో నా క్యారెక్టర్ పేరు Shruti. So Shruti Shruti actually is a no nonsense person, self made. So she runs the
అంటే ఏంటండి నో నాన్ సెన్స్ అంటే మిగతా అమ్మాయిలందరూ నాన్ సెన్స్ పర్సన్స్ అన్నా?
but కొంచెం ఎక్స్ట్రా,
చాలా మంది
చాలా మందా?
ఎక్కువ నాన్ సెన్స్ ఉంటుంది, నో నాన్ సెన్స్ కొంచెం తక్కువ ఉంటుంది.
సార్ నేనే జానర్లో ఉన్నాను సార్?
మీరు సూపర్ నాన్ సెన్స్ అండి,
సరే
the good kind I think.
అందుకే కదా అందరు చూస్తున్నారు మిమ్మల్ని.
మీ జోలికి నేను అసలు రాను, ఇప్పుడు అప్పుడే రాను.
అవునండి, సెన్స్ మాట్లాడితే ఎవరు చూడరండి ఈరోజు.
It's true.
Yes, C
Yes yes అంటే ఓకే మీరు కంటిన్యూ చేయండి.
పొగిడి తిట్టారు.
అవునా? I okay sir,
అయితే వీళ్ళిద్దరు మాట్లాడుకోవాలి సార్.
అదే
okay then continue.
So she's a musician, she's a music conductor, and she also runs a music music
bus conductor కాదు కాదు music
Music conductor.
conductor.
conductor వేరే.
Okay,
దీంట్లో యాక్చువల్లీ ఇక్కడ లేదు, బెటాన్ అంటారు. So she conducts the musicians. అంటే చూసారు కదా,
ఇట్లా కర్ర పట్టుకుని
హ్యారీ పాటర్లో పట్టుకుంటారు చూడండి, అట్టడిది.
ఏ కాదు.
వాండ్ కాదు, baton.
Okay okay.
And yeah, she comes at an important point in the story. మీరు చూడండి.